అమ్ములు, ఏం చేస్తున్నావు అమ్ములు?
బోనం చేస్తున్నా డాడీ.
ఏంటిది?
బోనం. బోనం ఎట్లా చేస్తారు? ఎట్లా? బెల్లం వేసి మళ్ళీ ఈ ఆకుపప్పులు వేసి వండాలి.
అవునా? ఎందుకు అమ్ములు బోనం అది?
ఎందుకంటే నేను కూడా పెట్టుకుంటా ఇది చిన్న.
ఎందుకు అమ్ములు?
అమ్మవారి కోసం.
ఎట్లా తయారు చేయాలి బోనం?
అయ్యో, చూడవా?
నేను చూస్తలే. మన సబ్స్క్రైబర్స్ చూడాలి కదా అమ్ములు, అందుకే.
చెప్పు, ఇట్లా పసుపు పెట్టాలి, కుంకుమ పెట్టాలి ఒకటి. ఇక పైన సున్నం పెట్టాలి.
ఆగు.
పైన సున్నాలు పెట్టాలి, కింద సున్నాలు పెట్టాలి. మమ్మీ, ఏడన్నా పెడదాం.
ఇంకా.
అన్న, నువ్వు సోఫా.
కడగలేం కదా బాబా యాపాకులు.
కడుగుపో.
పైసా.
అందులో ఏముంది అమ్ములు?
ఇల్లన్న పైసా.
పాయసమా? ఏం చేస్తాం అది?
అమ్మవారు పెట్టాలి కదా.
అమ్మవారికి పెట్టాలనా?
అందుకే.
ఆమా, నాకు తెలియదమ్మా.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
దాని నిండా పాయసం కొంచెం నిండుకుందా?
ఏయ్, అట్లా పోవద్దు నువ్వు ఉట్టికాళ్ళు పెట్టుకొని అమ్మవారి దగ్గరికి.
నేను ఉట్టికా ఏమైనా కాలితే ఏమైనా కాలే ఎందుకు?
ఆ పరమాన్నం ఎట్లా వండినావు అమ్ములు?
ఎట్లా? బెల్లం వేసి మళ్ళీ ఇది అదేమంటే
ఏమంటారు?
ఏమంటారు మమ్మీ?
ఏది నానా?
కుండ.
చిన్న కుండలో పానకం పెడతాము, పచ్చి పులుసు కానీ.
చిన్న కుండలో పచ్చి పులుసు కానీ ఏమైనా పెడతాం. ఇది దీపం ముట్టిద్దానికి.
ఇంకేముంది అమ్ములు? ఇంకా ఇంకేమున్నాయి?
డాడీ, మన ఇంట్లో నాటుకాయ పుంజంది.
ఏంటిది?
నాటుకాయ.
ఎందుకు?
డాడీ, మన ఇంట్లో నాటుకాడి పుంజంది.
ఏముంది?
మన ఇంట్లో నాటుకోడిది పుంజంది.
ఎందుకురా అది పుంజు?
అలా గుడికాడ తీసుకోవాలా?
గుడికాడికి తీసుకోవాలనా?
ఆ గుడికాడ తీసుకొని బెడ కోసా. కోయారే కొయ్ కొయ్ కోయా, బాబా రసద బాబా, కొయ్ కొయ్ కోడి కొయ్.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఆడ కూర్చో పెట్టమ్మ నువ్వు కూడా.
దా అమ్ములు.
చిన్నది ఇయ్యు.
దా పెడతా రా. దా, ఇడికి రా నువ్వు.
చిన్నది.
ఆ?
చిన్న నాకు ఇయ్యు.
ఇస్తా కానీ నువ్వు ఇక్కడ రా.
ఓ అట్లా ఇటానా? ఇది పువ్వులు.
మూత బెండ్ అవుతుంది నా పూలది.
అయితే అవే వేసి పెట్టా. అవా అమ్మ, పువ్వులు వద్దు ఇప్పుడు ఇంట్లో పెడదాం. ఆడ అమ్మవారి కాడ ఇద్దాంలే పువ్వులు.
మమ్మీ, మనం బొట్లు పెట్టుకోలేం.
అవునా?
ఆ.
మరి బొట్టు పెడతా పట్టు, ఇక పట్టు.
ఏయ్, నేను డాడీ పెడతా.
నాకి
పెట్టు దానా. బట్టలు వేరే వేసుకోపో నువ్వు. రా, ఇడికెళ్ళి ఇక్కడ.
ఏం చేసినావు మళ్ళీ నాకు?
ఆ బొట్టు పెట్టిన.
ఇగరా.
సరే.
వెళ్ళి బట్టలు మార్చుకుంటా. డాడీ బట్టలు, ఈ బట్టలు ఇప్పవా? ఓయ్
ఆ కోటి వేస్తుంది, నాకు భయం వేసింది. అదే ఏం లేవర్రా.
అమ్ములు, నాకు వాళ్ళ ఒక టీ షర్ట్ తేవా?
ఏయ్, ఆ కోడి చూసిందో నేను పైకి పోతా.
ఏ చూడు మమ్మీ, దేవుడి ముందు ఎట్లా మాట్లాడుతుందో.
పప్పు
డాడీ నాకు భయం వేస్తుంది.
వద్దులే, బయటికి తెచ్చేసాం కానీ ఇట్లా ఆగుతాయంట పువ్వులు.
ఆగుతాయిలే.
ఆగాయి కదా, ఇట్లా కట్టవా పువ్వులు కట్టి?
ఆగుతాయి. ఆగుతాయి, ఏం కాదులే.
ఇక ఇట్లా తీసుకుపోవాలి మరి. కుంకుమ పసుపు అక్కడ గుడికాడికి కొబ్బరికాయ ఇవి పట్టుకుంటారు. ఎవరు పట్టుకుంటారు ఇట్లా? మరి నా మాటలు ఇవన్నీ ఉన్నాయి.
ఉంటాయి మరి, అట్లనే ఉంటాయి. మంచిగా చూసి చెయ్యి.
మమ్మీ వేస్తున్నా,
ఏదినా అదొద్దు, వేరే తెస్తాను నేను.
వేసేయి. వేసిండు కూడా.
వేసేసిన. ముట్టిసా, నీ చేయి పట్టుకున్నాను. అంటుకుందిలే. ఇటీ ఇక్కడ పెట్టి రాదు, అక్కడ ఎందుకు పెట్టినా? ఒకటి ఇక్కడ, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి పెట్టు.
ఒత్తు మంచిగా తడిపినా నూనెతోనే? నూనె ముతో మంచిగా తడిపితేనే అది అట్లా మంచిగా ముట్టుకుంటుంది. లేకుంటే గాలికి ఎండిపోతుంది. తడపలేదు, మొత్తం అంటలేదు.
సరే పోదాం పదపున.
ఆగు, ఇంట్లో దీపం ముట్టించి కొబ్బరికాయ కొట్టలే.
అవు నేనే.
నువ్వు లేవమ్లు, మంచిగా వంగబడి మొక్కి అమ్మ నాకు చదువు మంచిగా రావాలని
అట్లా కాదమ్మా వేసేది, మంచిగా వంగోని వేయాలి, కూర్చొని వేయకూడదు.
ఇట్లా వేయాలమ్లు. వీడియో తీసినట్టు ఒకరెంబడి ఒకటి నువ్వే.
లేవు డాడీ.
జరగే కొట్టాలా?
మొక్కుకో. ఇక్కడ పెట్టు, తర్వాత నువ్వే కొడుతుంది. మొక్కుకో.
గుడికాడ ఇస్తా. గుడికాడ ఎవరు ఇస్తారో అప్పుడు తాగు.
అయితే నేను జగ్గు మొత్తం తాకేస్తా. ఎట్లా?